Hello guys, welcome back to our channel Suviksha Bulli Richakka. ఈ వ్లాగ్ ఏంటి అంటే అంటే లైక్ మా shifting ప్రాసెస్ ఎట్లా జరిగింది ఏంటనేది చూపిస్తాను. సో ఫస్ట్ అయితే మేము ఈ టూ సిలిండర్స్ ని సబ్మిట్ చేయడానికి వెళ్తున్నాం. సో అందుకోసమే నేను కూడా వెళ్తున్నాను. అండ్ చూద్దాం ఈ రోజు డే ఎలా ఉంటుంది అండ్ రేపు కూడా ఎలా ఉంటుందో చూపిస్తాను. యాక్షన్ ఏంటో ఖాళీ సిలిండర్లు అయినా కానీ నాకు అదొక భయం వేస్తుంది సౌండ్ వస్తుంటే. సో ఏంటంటే ఏదో చెప్తానో మర్చిపోతుంది, ఇట్లుంటది మా బ్లాగర్స్ తో. అమ్మా. సో ఏమైందంటే ఇది కూడా అడిగా, ఇది కూడా ఉంది దాంట్లో. దీని ఏంటన్నా రెగ్యులేటర్ కదా, ఇది ఇవ్వాలా ఇది ఇవ్వాలా లేదో తెలియదు, బట్ తీసుకొని వెళ్తున్నాము. అంటే దీ ఈ ఫామ్ లో ఉందన్నమాట. సో అందుకోసం. అండ్ ఇంకేంటి, అన్ని ఆర్గనైజ్డ్ గా ఉంటాయి కాబట్టి నా దగ్గర టక్క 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 అన్ని దొరికేస్తాయి మా ఇంట్లో. ఇప్పుడు ఈ గ్యాస్ the form అట్లా పోయి ఓపెన్ చేయగానే దొరికేసింది మాకి. అంటే లైక్ అన్ని ఏమంటారు ఇన్వర్టర్వి, ఏసీవి, అన్ని వారంటీ గ్యారంటీ కార్డులు అన్ని ఒక చోట పెట్టేస్తాను అనమాట. సో అది. అండ్ నెక్స్ట్ ఇప్పుడు ఏం చెప్పాలనుకుంటా అంటే ఇవాళ ఫుల్ డే వ్లాగింగ్ ఉంది, సారీ షూటింగ్ ఉంది. సో షూటింగ్ గ్యాప్ లో మధ్య మధ్యలో అట్లా వ్లాగింగ్ కూడా నేను కంటిన్యూ చేస్తాను. అంటే రేపు shifting ప్రాసెస్ కూడా ఈ వీడియోలోనే చూపిస్తాను. సో అన్నీ వస్తాయి, చూస్తూ ఉండండి. వ్లాగ్ అయితే ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది అనుకుంటున్నాను. చూద్దాం, అంటే మా కష్టాలు మీకు ఒకసారి చూపిద్దామని.
ఇప్పుడైతే మేము హెచ్పి ఆఫీస్కి వచ్చేసాం.
యాక్చువల్గా మీకు డౌట్ రావచ్చు, రెండు ఖాళీ సిలిండర్ అట్ ఏ టైం ఎట్లా అయిపోయినాయి అని. యాక్చువల్గా ఒకటి అయిపోయింది అండ్ ఒకటి మా మెయిడ్కి ఇచ్చాను. అంటే కొంచెం అనేది నాకు కూడా తెలియదు. నేను ఇచ్చేస్తాను నీకు, నీ దగ్గర ఎంటీ సిలిండర్ ఉందా హెచ్పి అంటే ఉందనింది. సరే అని మేము కిందకి తీసుకొని వస్తున్న క్రమంలో అది లిఫ్ట్ చేస్తే దాంట్లో కొంచెం ఉన్నింది. I think one week అట్లా వస్తుంది అనుకుంటున్నా వాళ్ళకి. సో అదనమాట. సో వాళ్ళకి ఆ సిలిండర్ ఇచ్చేసి వాళ్ళది మేము తెచ్చుకున్నాం.
ఇక్కడ ఆఫీస్ దగ్గర వెయిట్ చేస్తున్నాం. ఈ పిల్లి పిల్లి ఏమో నా చుట్టే తిరుగుతుంది. ఎవరు లేరు. టైం వచ్చేసి త్రీ థర్టీ అయింది. త్రీ థర్టీ అయింది. ఈ ఈత పళ్ళు చూడగానే కొనాలనిపించింది, బట్ దగ్గరికి వెళ్ళి చూస్తే అంత మంచిగా అనిపించలేదు, సో తీసుకోలేదు. ఫ్రూట్స్ తింటే హెల్త్ బాగా అవ్వాలి కానీ పాడవ్వకూడదు. నాకు ఫ్రూట్స్ అంటే చాలా ఇష్టం, అన్ని టైప్ ఆఫ్ ఫ్రూట్స్ ఇష్టం. పక్కనే ఉంటే పనసకాయలు చూస్తున్నాను ఏవి బాగున్నాయా అనేసి.
సబ్స్క్రైబర్.
ఇంకా అనంతపురం నుంచి వెళ్ళిపోతున్నాం కదా అనేసి మా వారు వాళ్ళ కొలీగ్స్ అందరు కలిసి ఒక చిన్న టీ బ్రేక్ తీసుకుందాము, అలా కలుద్దాం అనేసి వెళ్ళారు.
నాకైతే మా వారు రాగి మాల్ట్ తెచ్చిచ్చారు. ఎంత టేస్టీగా ఉన్నిందంటే సూపర్ అసలు. ఇంకా నాకు రాగి మాల్ట్ అంటే చాలా ఇష్టం అనుకోవచ్చు, ఇంకా నీకేం తక్కువ ఇష్టం ఉండండి అని. మా మమ్మీ చిన్నప్పుడు ఇంత టేస్టీగా చేసేది. ఈ మధ్య కాలంలో రాగి ఎక్కువ వాడాలనేసి ఎక్కువ రాగేసి పాలు తక్కువ వేసి ఏందో బాగా చేయడం లేదు. సో చాలా రోజుల తర్వాత అలా తాగేసరికి నచ్చి ఇంకా పిల్లలకు కూడా తీసుకొని ఇంటికి వచ్చేసాను. అండ్ ఇది నైట్ అనమాట. ఈ మధ్యలో షూట్ కూడా జరిగింది. నైట్కి మా ఫాదర్ అండ్ సిస్టర్ వచ్చారు, ఎందుకంటే షిఫ్టింగ్లో హెల్ప్ ఉంటుంది అనేసి. అది shifting వచ్చేసి మేము సండే పెట్టుకున్నాం. సో అందుకోసం మా ఫాదర్కి కూడా లీవ్ ఉండడంతో, సండే హాలిడే కదా, సారీ లీవ్ కాదు, సో వచ్చేసారనమాట హెల్ప్ చేయడానికి నాకు. సో బయట అయితే వర్షం పడుతుంది, కరెంట్ వస్తుంది పోతుంది వస్తుంది పోతుంది.
సో యా లైట్ ఆన్ చేసుకున్నామో చెప్పు.
చూపియండి. ఇన్వర్టర్ కనెక్షన్ కూడా తీసేసినాము.
ప్లగ్ పోతుంది వస్తుంది, ఏమవుతుందో ఏమో కదా.
ఇంకా టూ షూట్స్ పెండింగ్ ఉన్నాయి. ఫుల్ వర్షం. నెక్స్ట్ డే మా వారు మార్నింగ్ వెళ్ళేసి వాళ్ళ కొలీగ్ దగ్గర మ్యాంగోస్ తీసుకొని వచ్చారు. అంటే వాళ్ళకి తోట ఉంది. ఇవి చాలా రకరకాల మ్యాంగోస్, నాకు పేర్లు అంత ఐడియా లేదు కానీ టేస్ట్ అయితే అద్దరిపోయిండే.
Hello guys, good morning. So ఇందాక నేను ఫ్రెష్ అప్ అయ్యాను. ఎందుకు అంటే మేము బయటికి వెళ్ళి టిఫిన్ చేస్తున్నాం. బయట ఎందుకు టిఫిన్ చేస్తున్నాము నేను మా వారు అంటే, మా వారి వాళ్ళ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ వచ్చారు. సో ఒకసారి అందరినీ అనంతపురంలో సెండ్ ఆఫ్ ఇచ్చేసి అలా లైట్గా టిఫిన్ చేసుకొని వచ్చేద్దాం అనేసి we are going. Oh my God, ఎప్పుడు వచ్చి ఆ ట్రక్ పడందే పడింది, కంపల్సరీ చూపిస్తా.
మా వారి వాళ్ళ ఫ్రెండ్స్ కోసం అనేసి మేము హిందూపూర్ బెల్లం తీసుకొని వెళ్ళాము. అది అనంతపురంలో ఫేమస్.
రైల్వే ట్రాక్ పడింది, సో అందుకోసమే ఆగామన్నమాట. మీకు తెలుసు కదా, మనం ఇలా పాస్ ఆన్ అవుతున్నామంటే డెఫినెట్గా ఇక్కడ ఆగాల్సిందే. చూడండి, మీరు నమ్మరు ఎన్ని వీడియోస్లో నేను చూపించింటే ఇలా మేము ఇక్కడ ఆగింది. ఈ రోజు కూడా స్టిల్ ఈ రోజు లాస్ట్ రోజు ఇంకా వెళ్ళిపోయేటప్పుడు కూడా చూపిస్తాడు.
దానికోసం పడింది, దానికోసం పడింది.
ఇంత పెద్ద ట్రైన్ వెళ్తుంది, సో అందుకోసమే ఆపారు అండ్ తీస్తున్నారు ఇప్పుడు. సో అదనమాట ఈరోజు లాస్ట్ డే. ఈరోజు కూడా రైల్వే గేట్ పడింది. ఇప్పుడు లైక్ టిఫిన్ చేసిన తర్వాత నేను కార్లో ప్యాక్ చేసుకునే కొన్ని థింగ్స్ ఉన్నాయి, నిన్నే లిస్ట్ అవుట్ చేశాను. అంటే లైక్ గోల్డ్ అండ్ సిల్వర్ నిన్నే లాకర్ నుంచి తీసుకొని వచ్చాం. అండ్ ఒక కుండ కూడా తీసుకొని వెళ్దాం అనుకుంటున్నా. వాళ్ళు ప్యాక్ చేస్తారు గ్లాస్ వేర్ అన్నీ కూడా జాగ్రత్తగా, బట్ స్టిల్ ఎందుకో తీసుకెళ్దాం అనిపిస్తుంది. అంటే లాస్ట్ మినిట్ వరకు వాటర్ కావాలి కదా, ప్యూరిఫైయర్ ముందే తీసేసి దాంట్లో ఉన్న వాటర్ అంతా కుండలో పోసుకొని పెట్టుకుందాం అనుకుంటున్నా. ప్యాకింగ్ అయ్యే వరకు పాపం వాళ్ళు కూడా వస్తారు కదా.
ప్యాకర్స్ అండ్ మూవర్స్ దాహం ఉంటుంది, దాహం వేస్తుంది కదా అనేసి అలా ప్లాన్ చేశాను. అండ్ టీవీ కూడా అడిగారంట నేను, టీవీ బాక్స్ ఉందా అని. మేబీ ఏమైనా టీవీ బాక్స్ లేదా ఉందిరా, దాన్ని కాకపోయినా వాళ్ళు ప్యాక్ చేస్తారు.
దాన్ని కాదు.
ఒకవేళ లేదు అంటే మనం తీసుకుని వెళ్ళాల్సి ఉంటుంది. సో టీవీ బా టీవీ తీసుకొని వెళ్ళాల్సి ఉంటుంది. అండ్ నెక్స్ట్ ఇంకా ఇంకేమున్నాయి, ల్యాప్టాప్, మొబైల్స్, కొంచెం చార్జర్స్, నాకు టక టక కావాల్సినవి. వెళ్తేనే మళ్ళీ ఆ బాక్సుల్లో వెతకడం ఎట్లుంటుందంటే ఇంకా అది ఏమంటారు, రెండు కత్తెరలు అయితే గ్యారంటీగా కొత్తవి పోతాయి ఆ స్టిక్కర్ కట్ చేస్తే ఆ ప్యాకింగ్. అండ్ నెక్స్ట్ వచ్చేసి మాయాద్వీపంలో నిధులు వెతుక్కుంటుంటాం చూడండి, అట్లుంటది అనమాట. సామాన్లు వెతుకుతుంటే వాళ్ళు అన్నిటి మీద మళ్ళీ నంబరింగ్ చేస్తారు. ఆ నంబరింగ్ పోయే వరకు మనం అంటే బాక్సెస్ పైన అయితే ఏం కాదు, బకెట్స్ ఉన్నాయి చూడు మన ఇంట్లో లైక్ సరుకులకి స్టోరేజ్కి, వాటి మీద కూడా నంబర్ వేస్తున్నాక అవి అవి పోవు, అదో బాధ, వద్దులేండి అలా వాటిని అలా చూడలేము, అలా క్లీన్ చేస్తే పోవు. సో అవొక లైక్ సెవెంటీ బాక్సెస్ హండ్రెడ్ బాక్సెస్ వాళ్ళు నంబరింగ్ వేసి మనకు మళ్ళీ అన్ని అప్పచెప్పి ఇచ్చేసి వెళ్తారనమాట. సో అది ఇంకా లాస్ట్ టైం అయితే అంటే అంతకుముందు అనంతపురం వదిలి వెళ్ళేటప్పుడు అయితే కార్ లేకుండే కదా, ట్రక్ లోనే ఎక్కి వెళ్ళే వాళ్ళం అనమాట. అండ్ that Nizamabad చాలా లాంగ్ కదా, బైకులు కూడా అన్ని ట్రక్ లోనే వేసేసి మేము కూడా వెళ్ళిపోయే వాళ్ళం. సో అలా ఉండింది అప్పట్లో. సామాన్లు కూడా అప్పుడు తక్కువే, వెనక మ్యాట్రెస్ వేసుకొని హాయిగా పడుకొని వెళ్ళే వాళ్ళం అనమాట. ఇప్పుడు ట్రక్ నిండా సామాన్లే పడతాయి. ఇందాక ట్రాక్ అనడానికి పోయి ట్రక్ అన్నా, అంటే ట్రక్ ట్రక్ అని పొద్దు నుంచి మాట్లాడి అదే వచ్చింది. ఓకే, మేమైతే టిఫిన్ చేయడానికి వచ్చేసాం. Bye bye.
Hi hi.
ఇక్కడ రకరకాల టిఫిన్ ఐటమ్స్ అన్నీ ఆర్డర్ చేసాం. యాక్చువల్గా వీళ్ళ ఫ్యామిలీ అంతా కుక్కీకి వెళ్తున్నారు. సో అందుకోసమే అనంతపురంలో బ్రేక్ఫాస్ట్ కాగారు. మేము కూడా అలా కలిసినట్టు ఉంటుంది అనేసి అలా అనంతపురంలో సెండ్ ఆఫ్ ఇచ్చామన్నమాట. ఫస్ట్ టైం అవుట్ సైడ్ రవ్వ దోశ సూపర్గా ఉన్నింది, చాలా నచ్చింది నాకు. అదే చెప్తున్నా అంటే సూపర్ ఉంది అంటే దోశ అని. ఇక్కడ కూడా హోటల్లో కరెంట్ పోతుంది వస్తుంది, because ముందు రోజు భారీ వర్షం పడినాయి, పిడుగులు అన్నీ. సో అందుకోసమే కరెంట్ మా ఇంట్లో కూడా నిన్న పోతున్నింది వస్తున్నింది. అండ్ ఈ పెద్ద గ్లాసుల్లో కాఫీ ఇచ్చారు, బట్ క్వాంటిటీ అయితే కొంచెమే ఉంది.
సో ఇప్పుడే తినేసాము. అండ్ ప్యాకర్స్ అండ్ మూవర్స్ వచ్చి కిచెన్ ఆల్రెడీ స్టార్ట్ చేశారంట. కొంచెం యూటెన్సిల్స్ క్లీన్ చేయించేసి అండ్ కొన్ని క్లోత్స్ ఉన్నాయి నిన్నటివి, సో అవన్నీ మడత పెట్టేస్తే I'm done, నా వర్క్ అయిపోతుంది. ఇంకొన్ని ఇంపార్టెంట్ థింగ్స్ అన్ని తీసుకోవాలి, లేట్ అయిపోయింది, హరీ బరీ ఉన్నా. మళ్ళీ ట్రాక్ పడిందా? లేదులేండి, ట్రాక్ పడలేదు. సో అది ఫుల్ హరీ బరీ ఉంటుంది. అండ్ ఈరోజు షూట్ కూడా ఉంది, ఏం పర్లేదు, జస్ట్ ఇద్దరికి టూ టూ డైలాగ్స్ ఉన్నాయి. ఇంకా ఆల్రెడీ ఫ్రెష్ అప్ కూడా అయిపోయాం కాబట్టి జస్ట్ డైలాగ్స్ చెప్పేసి ఇంకా మనం ఏమంటారు
వెళ్ళేటప్పుడు ఒక చోటుకి వెళ్ళాలనుకుంటున్నా, టెంపుల్కి. సో దర్శనం చేసుకొని వెళ్తాము. సో అదే అన్నమాట. పైకి ఇంకా వెళ్తూ ఉండగానే వీడియో స్టార్ట్ చేశాను. అప్పటికే ప్యాకింగ్ స్టార్ట్ అయిపోయింది. కానీ మా ఫాదర్ మాకు చెప్పలేదనమాట. అంటే వెళ్ళారు కదా పిల్లలు ఇప్పుడే తినడానికి, అందరు కలుస్తున్నారు కదా ఫ్రెండ్స్ అంతా, ఎందుకులే డిస్టర్బెన్స్ అనుకున్నారు. సో ఆయనే చూసుకుంటూ ఉండే. ఇంకా మేము వచ్చాక కొంచెం అన్నీ ఇట్లా అట్లా అని చెప్తూ ఉన్నాము. అప్పటికే చూసారా ఈ బెడ్రూమ్లో ఐరన్ బెడ్ అంతా డిస్మాండిల్ చేస్తున్నారు, కిచెన్ వేర్ అంతా ప్యాక్ చేస్తున్నారు. ఎక్కువ లగేజ్ ఉన్నాయి అంటే కనుక ప్యాకర్స్ అండ్ మూవర్స్కి వెళ్ళండి, అదే బెస్ట్ అని చెప్తాను నేను. మేము సెకండ్ ఫ్లోర్లో ఉన్నాం కాబట్టి కంపల్సరీగా ప్యాకర్స్ అండ్ మూవర్స్ వాళ్ళ అంతా ఏమంటారు ఎక్కువ మెంబర్స్ ఉంటేనే బెస్ట్. లగేజ్ కూడా ఎక్కువ ఉంది కదా. నార్మల్గా సుబి స్కూల్కి బ్యాగ్ వేసుకొని వెళ్ళినప్పుడు మేము ఏదైనా డిమార్ట్ సరుకులు తెచ్చుకున్నప్పుడే చాలా ఆయాసం అనిపిస్తుంది రెండు ఫ్లోర్లు ఎక్కి ఆ లగేజ్ తెచ్చుకోవడానికి. అందుకోసమే మేమైతే ఇలా ఇది మాట్లాడుకున్నాం అనమాట, ప్యాకర్స్ అండ్ మూవర్స్. వీళ్ళైతే అందరూ ఒక ఒక సిక్స్ టు సెవెన్ మెంబర్స్ వస్తారు. డ్రైవర్తో కలుపుకుంటే టోటల్ ఎయిట్ మెంబర్స్ వస్తారనమాట. అన్నీ ఇలా డిసెంబుల్ చేయడం, అసెంబుల్ చేయడం అంతా వీళ్ళే చూసుకుంటారు. ఏసీ కూడా వాళ్ళే ఇన్స్టాల్ చేస్తారు, అన్ఇన్స్టాల్ చేస్తారు. ప్యాకింగ్ కూడా నీట్గా ఉంటుంది. కార్డ్బోర్డ్స్ అన్నీ కూడా తెచ్చుకుంటారు. సో బెస్ట్ అనే నాకు అనిపించింది. ఇక్కడ మా మేడ్ వచ్చేసి కొన్ని యూటెన్సిల్స్ ఉంటే క్లీన్ చేస్తుంది వచ్చి. వీళ్ళే bubble wrap, cling wrap and next ఈ ఏమంటారు స్క్రూ డ్రైవర్స్, కటింగ్ ప్లేయర్స్ అన్నీ కూడా తెచ్చుకుంటారు. ప్లాస్టర్స్, మార్కర్స్ అన్నీ రాసి నెంబరింగ్ వేస్తారనమాట. ఇక్కడ మా వారు వీడియో అప్లోడ్ చేయడానికి కూర్చొని చేస్తూ ఉన్నారు వర్క్. నావి మా పనావిడవి ఇవే లాస్ట్ ముచ్చట్లు. లాస్ట్ ఇయర్ మా మమ్మీ మా డాడీ నాతో పాటు లేకుండే కదా, వీళ్ళు కర్నూలు ట్రాన్స్ఫర్ వచ్చేసారు. అప్పుడు నేను ఒక్కదానే ఉండే అనమాట. నాకు చాలా విషయాల్లో చాలా హెల్ప్ చేసిందంటే ఈవిడే. అంటే లైక్ కుకింగ్ విషయంలో కూడా అప్పుడప్పుడు నాకు రొట్టెలు చేసి ఇచ్చేది. అండ్ క్లీనింగ్ పర్పస్ కానీ ఏమైనా చెప్తే లైక్ నార్మల్ క్లీనింగే కాకుండా కొంచెం ఏమైనా క్లోత్స్ మడత పెట్టడం కానీ అన్నీ తనే చేసేది. నేను ఏదైనా పని చెప్తే ఇది చెయ్యను అనే మాటే వచ్చేది కదా తన నోటి నుంచి. తను నాతోనే కదా అందరి ఇళ్ళలో కూడా ఏ పని చెప్పినా మంచిగా చేస్తుంది. డబ్బులు కూడా ఎంత ఇవ్వాలని అంటే నీ ఇష్టమమ్మా అంటది, అంతేగాని నాకు ఇంత ఇవ్వు అని కూడా ఎప్పుడు అడగదు. బాగా చేస్తుందమ్మా పని. నేను వెళ్ళిపోతున్నా అంటే కళ్ళల్లో నీళ్ళు తిప్పింది, ఒకరోజు ఏడ్చేసింది. నీ ఇల్లు నీట్గా ఉంటుంది, నాకు బాగా చేసుకోబుద్ధి అవుతుంది, పని టక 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 అయిపోతుంది, అన్నీ ఎక్కడొక్కడ ఉంటాయి అనేసి ఎప్పుడు కలవరిస్తూ ఉంటుంది అనమాట. ఈవెన్ ప్యాకర్స్ అండ్ మూవర్స్ వాళ్ళు కూడా అంటున్నారు, అసలు ఎంత పని చేస్తున్నా మాకు పని చేస్తున్నాం అనిపించట్లేదు, చాలా నీట్గా ఉంది, ఎక్కడొక్కడ ప్యాక్ చేయడానికి కూడా మాకు కంఫర్ట్గా ఉంది. ఒక్కొక్కరి ఇంట్లో అయితే అసలు చేయి కూడా పెట్టబుద్ది కాదు, అంత గందరగోళం ఉంటుంది, ఎప్పుడప్పుడు పని అయిపోగొట్టుకుని వెళ్ళిపోవాలా అనిపిస్తుంటుందంట. సో అంటే వాళ్ళ ఎక్స్పీరియన్సెస్ వాళ్ళు మాట్లాడుతూ మనతో షేర్ చేసుకుంటూ పని చేస్తున్నారనమాట. ఇక్కడైతే మా వారు రాస్తున్నారు ఇది శారీస్ బ్యాగ్ అనేసి, ఎందుకంటే వాళ్ళు రాసేదానికన్నా మనం రాసుకుంటే మనకి ఇంకా క్లియర్ ఐడియా ఉంటుంది కదా అనేసి అలా రాసామన్నమాట. పట్టు శారీస్ అన్ని పట్టు అని అట్లా. ఏ ఐటమ్ అయినా సరే మోస్ట్లీ మిస్ అవ్వదు ప్యాకర్స్ అండ్ మూవర్స్ త్రూ వెళ్ళామంటే. అండ్ అన్నీ కూడా సేఫ్గానే ఉంటాయి, బట్ మన జాగ్రత్తలో మనమైతే ఉండాలి. ఇలా ఒక పెద్ద హ్యాండ్ బ్యాగ్ అయితే పెట్టుకున్నాను. అందులో కీ చైన్స్, కొన్ని కొన్ని అప్పుడప్పుడు కనిపించే ఇంపార్టెంట్ థింగ్స్ ఉంటాయి కదా, కొన్ని వ్యాలెట్స్ అండ్ ఏమైనా పేపర్స్ కానీ మనవి మిస్ అయ్యి మనకు కనపడక ఉండిపోయి ఉంటాయి కదా, అవి మనకు దొరికితే అవన్నీ అలా ఒక బ్యాగ్ పెట్టేసి దాంట్లో పెట్టుకుంటున్నాను. అండ్ ఈ మెడల్స్ అన్నీ కూడా అక్కడ బీరువా పైన సువి ట్రాలీ ఉంది కదా, సో అందులో పెట్టమన్నాను. అండ్ ఒక పెద్ద ట్రాలీలో ఇలా గోల్డ్ అండ్ నెక్స్ట్ ఏమంటారు ల్యాప్టాప్స్, డాక్యుమెంట్స్ అవన్నీ కూడా అలా పెట్టేసి లాక్ వేసేసుకుని అది కార్లో పెట్టేసాము. ఈవెన్ ఆయిల్ క్యాన్స్ కూడా లీక్ అవ్వకుండా, అంటే మన కుకింగ్ ఆయిల్ బాటిల్స్ ఉంటాయి కదా, అవి కూడా లీక్ అవ్వకుండా క్లింగ్ ర్యాప్ చుట్టేసి దానికి మళ్ళీ ప్లాస్టర్ వేసేస్తారనమాట. బట్ ఎంత ప్రాపర్గా చేసినా ఏదో ఒక చిన్న డ్యామేజ్ అయితే ఉంటుంది. Because long travel ఉంది కదా, అంటే లాంగ్ జర్నీ ఉంది కాబట్టి మనకి ఖచ్చితంగా డ్యామేజ్ అవుతాయి. అవి ఏమయ్యాయి అనేది నేను లాస్ట్లో చూపిస్తాను. కానీ ఎప్పుడు కూడా ఎక్కువ డ్యామేజ్ అయ్యేవి కాదు మా ఐటమ్స్, అన్నీ కూడా జాగ్రత్తగానే వచ్చేవి మా ఇంటికి. ఎందుకంటే మేము దగ్గరగా ఉండి ప్రతిదీ జాగ్రత్తగా ప్యాక్ చేయించుకుంటాం, వాళ్ళకే వదిలేసేయము కంపల్సరీగా. ఎందుకంటే మన సేఫ్టీ మనకి ఇంపార్టెంట్ కదా, మన ఐటమ్స్ మనకు జాగ్రత్తగా ఉండాలంటే మనం కేర్ తీసుకోవాలి తప్పదు. suviksha అయితే కిచెన్లో చూసుకుంటూ ఉండే అన్నీ ప్యాక్ చేస్తున్నారా లేదా అని. నేనైతే బెడ్రూమ్లో అండ్ మా ఫాదర్ అయితే హాల్లో అండ్ మా హస్బెండ్ ఇంకో బెడ్రూమ్లో అలాగా అన్నిటినీ దగ్గరుండి చూసుకుంటూ ఉన్నాం అనమాట. బట్ మేము ఏవైతే మిస్ చేసామో, అంటే సరే అనుకుని నెగ్లెక్ట్గా ఉన్నామో అవే డ్యామేజ్ అయినాయి, అవే చూపిస్తాను మీకు లాస్ట్లో. ఇన్వర్టర్ వచ్చేసి మాకు బ్యాటరీ పోయింది. అంటే ఈ ఉరుములు ఎక్కువ వచ్చాయి కదా ఒకరోజు, అన మేలో ఫుల్ ఉరుములు వచ్చాయి, బీభత్సమైన ఉరుములు. అప్పుడు మా ఇన్వర్టర్ కాలిపోయింది. చూసారు వాళ్ళు డిస్మాండిలే కాదు క్లీన్ కూడా చేస్తున్నారు. ఎందుకంటే మంచాల కింద ఖచ్చితంగా మనకి దుమ్ము ఉంటుంది కాబట్టి వాళ్ళు అలా క్లీన్ చేసి డిస్మాండిల్ చేసి ప్యాక్ చేస్తున్నారు. మేము ఏసీ టెక్నీషియన్స్ వాళ్ళకి ముందు రోజే ఇన్ఫార్మ్ చేసాము మా ఏసీ ఇలా అన్ఇన్స్టాల్ చేయాలి అనేసి. మాకు అప్పుడు తెలియలేదు. వీళ్ళు అన్నారు అంటే ఈ ప్యాకర్స్ అండ్ మూవర్స్ మేమే చేస్తాం కదా, ఈ ఏదైతే మనం మాట్లాడుకున్నామో ప్యాకే ప్యాకర్స్ అండ్ మూవర్స్ బడ్జెట్ అందులోనే ఇవన్నీ కూడా చేస్తాము అంటే ఇంకేమో వాళ్ళు వచ్చేసారు అనేసి అన్నాము. బట్ వాళ్ళు వచ్చిందే హెల్ప్ అయింది. ఇలా ఇన్వర్టర్ చెప్పాను కదా ఉరుములకి ఇదైపోయింది, డ్యామేజ్ అయింది అనేసి, అది అట్లాగే మనం తీసుకెళ్ళడానికి లేదనేసి దాన్ని వెల్డింగ్ చేసి ప్యాక్ చేశారు. ఈ ఏసీ వాళ్ళు అయితే మాకు రెండు విధాలుగా యూజ్ అయ్యారు. So happy. ఆ ఉరుములకి చాలా మంది ఇళ్లలో ఫ్యాన్లు పోయాయి, మాకైతే ఏకంగా ఇన్వర్టర్ అయిపోయింది. అంటే బ్యాటరీ వర్క్ అవుతుంది, ఇన్వర్టర్ ఏదైతే ఉందో అది పోయిందనమాట. డ్రెస్సింగ్ టేబుల్ గ్లాస్ ఐటమ్ చాలా జాగ్రత్తగానే వచ్చింది. అండ్ ఫ్రిడ్జ్ కూడా గ్లాస్ ఉంది కదా ఫ్రంట్ అంతా కూడా, అది కూడా చాలా జాగ్రత్తగా వచ్చింది. పెద్ద పెద్ద ఐటమ్స్ ప్రతిదీ జాగ్రత్తగా వచ్చాయి.
సో ఇప్పుడే భోంచేసాం. ఫుడ్ అయితే యావరేజ్గా ఉంది. It's okay, sometimes it happens అంతే.
ఇలా స్కూటీ బైక్స్కి కూడా అసలు గీత పడకుండా మంచిగా బబుల్ ర్యాప్ చుట్టేశారు. స్కూటీ అయితే ఎలక్ట్రిక్ది కాబట్టి ఏం ప్రాబ్లం లేదు. బైక్ విషయానికి వచ్చేసరికి మనమైతే బైక్లో పెట్రోల్ ఉంచకూడదు, తీసేసిన తర్వాతే ట్రక్లోకి ఎక్కించాలి. మేము పెట్రోల్ తీసి ఎవరికైనా ఇద్దాం అనుకునే లోపు వాళ్ళే తీసేసుకున్నారు. మీకు అర్థమవుతుందా, దొంగలు ఎత్తేసారండి మా పెట్రోల్. ఇది ఫస్ట్ టైం కాదు, చాలా సార్లు జరిగింది ఇలా. ఇక్కడ కింద కనిపిస్తున్న మొత్తం సామాన్లన్నీ మావే. ఇలా ప్యాకింగ్ ఏమో టూ ఓ క్లాక్కే అయిపోయింది. బట్ లోడింగ్ వచ్చేసి మనం ఫోర్ థర్టీ ఫైవ్ ఫైవ్కేమో స్టార్ట్ చేసాము. ఎందుకంటే టూ అండ్ హాఫ్ అవర్స్ ఊరికే కూర్చున్నారు ప్యాకర్స్ అండ్ మేము, ఎందుకంటే ట్రక్ అవైలబుల్గా లేకుండే, అంటే లోడ్కి వెళ్ళింది అందుకోసమే. మే మొత్తం అంతా కూడా ఏమంటారు ట్రాన్స్పోర్ట్ సీజన్ కదా, సో అందుకోసమే వీళ్ళకు ట్రక్స్ అనేది ఎన్ని ఉన్నా కూడా తక్కువ వచ్చేవన్నమాట. సో అందుకోసమే లేట్ అయిపోయింది. ఈ ట్రక్లో ఇంచ్ గ్యాప్ లేకుండా మొత్తం ఫిల్ అయిపోయాను అనమాట మన ఐటమ్స్తోనే. ఇక్కడికి వచ్చాక నేను సామాన్లు సర్దుకోవడానికి నాకు ఆల్మోస్ట్ వన్ మంత్ పట్టింది. ఎందుకంటే కొత్త ఇల్లు కదా, ఏవి ఎక్కడ పెట్టాలి, ఏవి కంఫర్టబుల్గా ఉంటాయి, మనకి ఏవి యాక్సెసిబుల్గా ఉంటుంది అని ఆలోచిస్తూ నీట్గా డీక్లటర్ చేసుకొని ఆర్గనైజ్ చేసుకొని ప్రతీదీ మంచిగా సర్దుకోవడానికి నాకు చాలా టైం పట్టింది. దట్టు నాకు టూ ఛానల్స్ ఉన్నాయి అండ్ వీడియోస్ కూడా తక్కువ అయిపోయిండే నాకు, అందుకోసమే లాస్ట్ రోజైనా సరే షూట్ పెట్టుకున్నాను. సో అందుకోసమే నాకు కొద్దిగా లేట్ అయ్యిందనమాట సర్దుకోవడం కానీ అన్నీ. బట్ యూట్యూబ్ విషయానికి వస్తే వీడియోస్ అన్నీ ప్రాపర్గా అప్లోడ్ చేశాను. I'm so happy. ఎక్కడైనా బ్రేక్ వస్తుందేమో అని టెన్షన్ పడ్డా, బట్ అవ్వలేదు. అండ్ మోర్ ఓవర్ లేట్ అవ్వడానికి రీజన్ ఏంటి అంటే ఈ ఎలక్ట్రీషియన్స్ పైన డిపెండ్ అవ్వాల్సి వచ్చింది. లైక్ అంటే గీజర్ ఫిక్స్ చేయాలన్నా వాళ్ళు రావాల్సింది, యాప్లో బుక్ చేయాలి, వాటర్ ప్యూరిఫైయర్కైనా వాళ్ళు రావాల్సిందే, ఏసీకైనా, అంటే అదర్ పర్సన్ పైన డిపెండ్ అవ్వడం వల్ల ఇంకా లేట్ అయింది. అంటే బుకింగ్ చేసి వాళ్ళు వచ్చి ఫిక్స్ చేసి అలాగా. ఒక వైఫై ఫిక్స్ చేయడానికే త్రీ డేస్ సిక్స్ మెంబర్స్ తిరిగారు మా ఇంటి చుట్టూ. అంటే లోపలికి కనెక్షన్ ఎట్లా తీసుకురావాలనేసి వాళ్ళకి అర్థం కాలేదు. సో అట్లా కొన్ని డిలే అయిపోయాయి అనమాట అనుకోకుండానే. అండ్ కిచెన్ ఐటమ్స్ కూడా ప్రతి ఒక్క స్పూన్ నుంచి ప్రతి ఒక్క డేక్ష వరకు క్లీన్ చేసుకొని సర్దుకున్నాం అనమాట. వీళ్ళు తెచ్చిన పట్టకు అక్కడక్కడ హోల్స్ ఉన్నాయనేసి మా కార్ పట్ట కూడా వేసి కట్టించామన్నమాట. సో ఇలాంటివి మనం జాగ్రత్తలు తీసుకుంటేనే మన ఐటమ్స్ నీట్గా ఉంటాయి, లేదంటే వర్షానికి వుడెన్ ఐటమ్స్ అన్నీ తడిచిపోతాయి. అండ్ ఇప్పుడు వచ్చేసి మన ఫేవరెట్ టెంపుల్ అయిన భైరవ్ నగర్లో ఉండే శివయ్య టెంపుల్కి అయితే వచ్చాము. బయట కాళ్ళు కడుక్కొని లోపలికి వెళ్ళి అర్చన అయితే చేయించాము. ఎందుకంటే మేము ఫస్ట్ వచ్చింది అనంతపురంకి ఈ ఏరియాలోనే. సో ఒక సెంటిమెంట్ అనమాట, ఇంత జరిగింది కదా, ఇంత మంచిగా అయింది కదా, సో హ్యాపీగా దేవుడికి ఒకసారి thanks చెప్పుకొని వెళ్దామనేసి అలా వచ్చామన్నమాట. ఇక్కడ టెంపుల్లో ఒక శునకం అయితే ఉంది. దర్శనం చేసుకున్న తర్వాత స్టార్ట్ అయితే అయ్యాము. మేము ఇప్పుడు ఖాళీ చేసిన ఇంట్లో ఉప్పు నీళ్ళు, సో అందువల్ల మా ఐటమ్స్ అంటే మా ప్రోడక్ట్స్ ఏవైతే గీజర్, వాషింగ్ మిషన్ అంటే ఈ ఉప్పు నీళ్ళకి వాటర్ ప్యూరిఫైయర్ చాలా డ్యామేజ్ అయిపోయాయి. ఇక్కడికి వచ్చాక సర్వీస్కి బుక్ చేసుకున్నప్పుడు ప్రతిదీ ఓపెన్ చేసి చూడండి మేడం ఇంత డ్యామేజ్ అయింది, ఇవన్నీ మీరు ఏమంటారు చేంజ్ చేయాల్సి ఉంటుంది లోపల అని చెప్పారు. సో ఆ విధంగా ఫిల్టర్స్, కాయిల్స్ అన్నీ కూడా చేంజ్ చేసుకున్నాము. ఉప్పు నీళ్ళ వల్ల స్టీల్ సామాన్లు కూడా అంత ఉప్పుగార పట్టిపోతాయి. Six months back water purifier రిపేర్కి వచ్చిందనేసి మేము సర్వీస్ బుక్ చేసుకున్నాము. వాళ్ళు వచ్చి చూసినప్పుడు చెప్పారు ఇక్కడ వాటర్ సాల్ట్ కంటెంట్ ఎక్కువ ఉన్నాయి, సో అందుకోసమే మీకు ఫిల్టర్స్ చెడిపోతున్నాయి, ఎక్కువ అది డ్రైన్ చేయలేక అని చెప్పారు. సో అప్పుడే డిసైడ్ అయ్యాము ఖచ్చితంగా ఈసారి మున్సిపల్ వాటర్ ఉండే హౌస్లోనే చేరాలనేసి. అలాగే చేరాము కూడా. అండ్ ఇక్కడ వచ్చేసి సుంకులమ్మ టెంపుల్ ఉంటుంది కదా హైవేలో, చాలా పవర్ఫుల్. ఇక్కడ ఎందుకు నేను ఆగి దర్శనం చేసుకున్నాను అంటే మేము ఇది వరకు అంటే suviksha ఎయిట్ మంత్స్ ఉండే కదా చిన్నప్పుడు, ఎప్పుడైతే మేము అనంతపురం నుంచి నిజామాబాద్కి ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్తున్నామో అప్పుడు అనుకోకుండా మా ట్రక్ డ్రైవరు ఇక్కడ పూజ చేసుకున్నారనమాట. ఎందుకంటే ఆయన ఫస్ట్ అప్పుడే కొన్నారనమాట సెకండ్ హ్యాండ్ లారీ. సో అందుకోసమే ఇక్కడ అమ్మవారికి టెంకాయ కొట్టుకొని కొంచెం పూజ చేయించుకొని మమ్మల్ని తీసుకొని వెళ్ళారు. మేము ట్రక్లో ఉన్నాం, మా ఐటమ్స్ అన్నీ ట్రక్లోనే ఉన్నాయి. సో అలా వెళ్ళడంతో నాకెక్కడో ఒక సెంటిమెంట్ అనమాట, ఇక్కడ నుంచి ఇలా పూజ చేసుకొని వెళ్ళాం కదా, అంత మంచి జరిగింది, ఇప్పుడు కూడా అలాగే వెళ్ళాలి అనేసి అలా అలా టెంపుల్కి వెళ్ళి అమ్మవారిని దర్శించుకొని జోడి టెంకాయలు కొట్టేసి అలా కొద్దిగా బండారు తీసుకొని అమ్మవారిని దర్శనం చేసుకొని బయలుదేరామన్నమాట. మేము లాస్ట్ టైం ఇప్పుడు ఏదైతే వెకెట్ చేసామో ఆ ఇంట్లోకి చేరినప్పుడు త్రీ డేస్లోనే సామాన్లు అన్నీ సర్దేసుకున్నాను. బట్ ఈసారే అంత టైం పట్టింది తెలియకుండానే, because చుట్టాలు రావడం, షూట్స్ జరగడం, అంటే పెండింగ్ పడిపోతానే ఉన్నింది వర్క్ అంతా కూడా. అంటే పిల్లలకి స్కూల్ స్టార్ట్ అవ్వడం, అలాగా చాలా చాలా డిస్టర్బెన్సెస్ వచ్చాయి మధ్యలో. బట్ అన్నిటినీ ఓవర్కమ్ చేసి ప్రతిదీ ఆర్గనైజ్ చేసుకొని చిన్న దాని దగ్గర నుంచి పెద్దది కూడా అన్నీ క్లియర్గా సర్దుకున్నందుకు ఈరోజు నాకు హ్యాపీగా ఉంది, మైండ్ ఫ్రీగా ఉంది. నాకు ఇంట్లో వస్తువులు ఎక్కడొక్కడ లేవంటే నా మైండ్ అంతా కూడా ఏదో క్లమ్జీగా, అసలు ఏ పని చేయబుద్ధి కాదు, ఏదో తిక్క తిక్కగా ఉంటుంది అనమాట. సో అలా జరిగింది ఈ వన్ మంత్ అంతా కూడా. బట్ ఫైనల్లీ హ్యాపీ, ఎందుకంటే మనం ఇల్లులు మారుతూ ఉంటేనే ప్రతీది కూడా, ప్రతి చెత్త బయటకు వస్తుంది, ప్రతీది క్లీన్ చేసుకుంటాం, ప్రతి థింగ్ మనం ఆర్గనైజ్ చేసుకోవడానికి స్కోప్ ఉంటుంది. అదే ఒకే ఇంట్లోనే ఉన్నాం అనుకోండి, ఇంకా ఆ అంతేలే ఉంటాయిలే ఆడిపోతాయి అనేసి అట్లా మనం నెగ్లెక్ట్ చూపించేస్తాం, తెలియకుండానే అవి చెత్త పేరుకుపోతుంది ఇంట్లో. నైట్ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయి పడుకున్నాము. మార్నింగ్ అంతా ట్రక్ వచ్చింది, వర్షం పడుతుందని ఎక్కడో ఆగిందంట. సో వచ్చాక వీళ్ళైతే మొత్తం అన్ని బాక్సెస్ అన్నీ అన్ప్యాక్ చేస్తున్నారంటే లైక్ అన్నీ కట్ చేశారనమాట, ప్లాస్టర్స్ అన్నీ కూడా. హ్యాపీ అనిపించింది. రెండు కత్తర్లు అయితే డ్యామేజ్ లేకుండా మిగిలిపోయాయి నాకు, లేదంటే ఇలా కట్ చేసి కట్ చేసి అది వేస్ట్ అయిపోతాయి అనమాట, పక్కన పడేయాల్సి ఉంటుంది కత్తర్లు. అండ్ మంచాలన్నీ కూడా అసెంబుల్ చేశారు, అన్నీ కూడా మంచిగానే సేఫ్గానే తీసుకొచ్చారు. ఇక్కడ నేను ఎవరినైతే హౌస్ క్లీనింగ్కి పిలిచానో తననే పిలిచాను అనమాట, కొంచెం అన్ని సామాన్లు సర్దివ్వడం, అన్ప్యాక్ చేయడం చేస్తుంది అనేసి. సో ఇవి నాకు డ్యామేజ్ అయిన ప్రోడక్ట్స్. ఇవి మొక్కలైతే బాగున్నాయి, బట్ ఏవైతే కుండి ఉన్నాయో ఇవి ఐకియావి కాబట్టి ఆడికి తట్టుకొని కొంచెం అణిగాయి అంతేగాని, ఈ పక్కన ఉండేదైతే నార్మల్ ప్లాస్టిక్ కాబట్టి ఇరిగిపోయింది. అండ్ నెక్స్ట్ ఈ గ్లాస్ కూడా పగిలిపోయింది, చెప్పుల స్టాండ్ కూడా కింద బేస్ మొత్తం ఇరిగిపోయింది అనమాట. చెప్పుల స్టాండ్కి లెగ్స్ ఉంటాయి కదా, ఇలా ఇరిగిపోయాయి అనమాట. ఏసీ ఫిక్స్ చేయడానికి నలుగురు వచ్చారు, బట్ వీళ్ళ వల్ల అవ్వలేదు. మళ్ళీ నెక్స్ట్ రోజు ఇద్దరు వచ్చారు. ఎప్పుడైనా సరే ఏసీ అనేది అన్ఇన్స్టాల్ చేసినాక తొందరగా మనం ఇన్స్టాల్ చేసుకోవాలి, లేదంటే గ్యాస్ లీక్ అయిపోయి అది మళ్ళీ వర్క్ అవ్వదు అనమాట. మళ్ళీ మనం గ్యాస్ ఫిల్ చేసుకోవాలంటే అది ఒక టూ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ ఉంటుంది, అది మనకి loss. And next washing machine పక్కన చూసారా వాటర్ అంతా లీక్ అవుతుంది, అది కూడా డ్యామేజ్ అయింది. అంటే లైక్ అంటే ఇంటర్నల్గా ఏదో దానికి వచ్చింది ప్రాబ్లమ్, సో అది కూడా రిపేర్ చేయించాము. అండ్ నెక్స్ట్ మమ్మీ వాళ్ళదే పాత డైనింగ్ టేబుల్ ఉంటే దానికి కొంచెం పాలిష్ చేసేసి కొత్త దానిలా చేసాము. అదే ఇప్పుడు ప్రజెంట్ మన ఇంట్లో యూజ్ చేస్తున్నాను నేను. అండ్ నెక్స్ట్ రోజు కాక నెక్స్ట్ రోజు ఇలా ఆవులు ఇంట్లోకి వచ్చాయన్నమాట. suviksha బియ్యం పెట్టింది, అవి తినేసి మొత్తం ఇల్లంతా తిరిగాయి. ఈ ఆవుకు చూసారా ఐదు కాళ్ళు ఉన్నాయి. ఇలాంటి ఆవులు ఇంట్లోకి వస్తే మంచిది అని అన్నారు, అది వచ్చింది కూడా.
సో ఇంక నేను ఆ అబ్బాయికి చెప్పాను, ఇలా ఇల్లు మొత్తం తిప్పు బాబు అనేసి చెప్పాను. సరే అని తిప్పారు. అప్పటికి ఇల్లంతా మోస్తారు సర్దేశాం టూ త్రీ డేస్లోనే. బట్ చెప్పాను కదా కొన్ని పెండింగ్స్ పనుల వల్ల అలా ఓ నెల పట్టింది. మా ఇద్దరు పిల్లలు బాగా ఆశ్చర్యానికి గురయ్యారు, ఏంటి ఇలా ఆవు ఇంట్లోకి వచ్చేసింది అని. నెక్స్ట్ వచ్చే కమింగ్ పండగలకు అన్నిటికీ కూడా నా ఇల్లు అయితే రెడీగా ఉంది, నీట్గా ఆర్గనైజ్ చేసుకొని.
మన ఇల్లు చూస్తుందన్నా.
అక్కడ అనంతపురం నుంచి తెచ్చుకున్న గోల్డ్ అంతా కూడా ఇక్కడ లాకర్ ఓపెన్ చేసి పెట్టేశాము.
తీసుకో అప్ప మోక్షి, పద పద.
ఏం కాదురా చిన్ను.
ఏం కాదురా, దా.
పట్టుకున్నాడు అంకుల్, దా.
పట్టుకు పట్టుకున్నా పట్టుకున్నా.
గట్టిగా పట్టుకున్నాడు.
గట్టి నేను పట్టుకున్నాను రా, నేను పట్టుకున్నాను రా చిన్ను.
నేను వస్తా దా నీతో. దా ఇప్పుడు రా.
దా.
దా.
వచ్చా వచ్చారా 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 దా.
దా నాన్న. అజుడు ఆడున్నాయి.
బాగా వస్తాడు.
అజుడు ఆడుంది.
పాసువి నువ్వా నువ్వా నువ్వా, వాడు వస్తాడు. పాసువి పా మోక్షి పా.
దా.
అదేమందు
చెయ్యి చెయ్యి చేయిదేమా చిన్ను.
రా, చేయి తీసుకో పో.
దా దా, ఏం కాదు.
చెయ్యి పెట్టు, చెయ్యన్న పెట్టు అట్లీస్ట్. దా ఇప్పుడు దా.
అట్లా వెరీ గుడ్.
అది.
దానికి.
ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే please like, share and subscribe to our channel Suviksha Bulli Richakka. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.